Hi hello friends, welcome back to Angel Daru. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే చికెన్ బిర్యానీ తిందామన్నట్టయితే బయటకు వెళ్తున్నామండి. మాకు ఒక రెస్టారెంట్ అయితే తెలిసిందనమాట. అంటే ప్లేస్ చాలా బాగుంటుందని తెలిసింది. సూరత్లో నాన్ వెజ్ తినరు కదా, ఇంకా మాకైతే ఇట్లా ఒక హైదరాబాద్ రెస్టారెంట్ ఉందని అయితే తెలిసింది. ఇంకా అక్కడికైతే వెళ్ళైతే తిందామనే వెళ్తున్నామండి. వెళ్ళే దారిలో ధార్మిక అయితే ఇలా డ్యాన్స్ చేస్తుందండి. ఇక్కడ చూసేయండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా రెస్టారెంట్ అయితే వెళ్ళిపోయాము, వీడియో అయితే చూసేయండి.
ఏం చదువుతున్నావు తల్లి? ఏం చదువుతున్నావు? ఏంటి చదువు? బిర్యానీ తినడానికి వచ్చి కూడా చదువుకుండేనా? అంతేనా?
Sir water normal.
Biryani चाहिए, बिरयानी चाहिए, बिरयानी बिरयानी।
గట్టిగా చెప్పు. एक बिरयानी चाहिए, एक चिकन मैजिस्टिक चाहिए।
ఇంకా ధార్మిక అయితే రెస్టారెంట్ మొత్తం ఖాళీ ఉండే అండి. ఇంకా రెస్టారెంట్ మొత్తం తిరుగుతూ అయితే ఇలా డ్యాన్సెస్ అయితే చేస్తుంది. మేమైతే చికెన్ మెజెస్టిక్స్ని ఇంకా బావ అయితే mandi అయితే ఆర్డర్ చేశారండి. mandi తినడం చాలా రేర్ అనమాట, అంటే ఫస్ట్ టైం మేము mandi తినడము. ఇంకా బావ అయితే mandi ఆర్డర్ చేశాడు, ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా ఆ లోపు అయితే ధార్మిక ఇలా ఆడుకుంటుంది. ఇంకా కాసేపు ఆడుకున్న తర్వాతనైతే చికెన్ మెజెస్టిక్స్ అయితే వచ్చాయండి. ఇవైతే తింటున్నాము. ఇవైతే చాలా బాగుండే అండి టేస్ట్ అయితే. ఇది నేను తినడము ఫోర్త్ టైం అనమాట. చాలా బాగుంటుంది, నాకు ఇష్టం అనమాట. ఇంకా బిర్యానీ కంటే ఇష్టమైంది ఇదే అండి, చికెన్ మెజెస్టిక్సే. ఇంకా మొత్తం తినేసామండి. వాళ్ళిద్దరికంటే ఎక్కువ నేనైతే తినేసాను అనమాట. చాలా బాగుంది. చిల్లీ ఫ్లేవర్ అనమాట ఇది. చిల్లీ ఎక్కువ వేసి అయితే ఇచ్చారు. చిల్లీ ఫ్లేవర్ అనేది ఆర్డర్ చేసుకున్నాము. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తినని వాళ్ళు ఉంటే. ఇంకా mandi అయితే వచ్చింది. ఈ mandi ప్లేటును చూసి అయితే ధార్మిక ఫస్ట్ టైం కదండి, చాలా ఆశ్చర్యపోయింది mandi ప్లేట్ని.
నాకు ఇష్టమైంది, నాకు ఇది కావాలి.
ఈ ప్లేట్లో అయితే మనకి ఇది వచ్చేసి క్రీమ్ అండి.
ముట్టకు ఏది ముట్టకు నువ్వు నానా
వట్టి క్రీమ్నే నాకుతుంది చూడండి, ఇక్కడ తింటుంది. తనకు క్రీమ్ పిచ్చి బాగా అనమాట. ఈ క్రీమ్ చూసి అయితే వట్టి క్రీమే తింటుంది.
ఏం తింటున్నావు నానా?
ఇంకా వాళ్ళ పాపకు పెడితే వాళ్ళ పప్ప అయితే వద్దన్నాడు.
ఇది నా
నెక్స్ట్ ఇంకా ప్లేట్ అయితే దగ్గర కట్టుకొని తింటూ ఉంటే ఆ క్రీమ్ వేసేసుకొని తింటా అని కొంచెం అయితే రెండు ముద్దలు క్రీమ్ తోటే తినేసిందండి ధార్మిక. కానీ పీసెస్ కంటే రైసే బాగుందండి మండీలో, చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి క్రీము. క్రీమ్లోనే ఇంకా రైస్ పెట్టుకొని అయితే తినేస్తుంది. ఇంకా నేనైతే క్రీమ్ తీసేసాను, మొత్తం తింటదేమో అని. తనకు స్వీట్ అనేది పడదు కదా, అందుకోసమే ఇంకా తీసేసి అయితే పక్కకు పెట్టేశాను.
అట్లా తింటాను ఇక.
మేమైతే ఇక్కడ కొన్ని పిక్స్ అయితే తీసేసుకుంటున్నామండి. mandi పీసెస్ కంటే ఇంకా రైస్ అయితే చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాము. ఇదైతే హాఫే అండి, హాఫ్ తినేసరికి చాలా కడుపు నిండిపోయింది. ఇంకా తినేసి అయితే చివర్లో మనకైతే సోంపు అయితే ఇస్తారు కదండి, ఇక్కడ చూస్తున్నారు కదా సోంపు అయితే దానికే ఇలా పాకెట్లో కట్టేసుకొని అయితే వచ్చేసింది.
వాళ్ళు కొడతారంటే ఏ చెట్టు అన్నీ అనదు.
ఇంకా తినేసి అయితే రిటర్న్లో మేము ఇంటికి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. వీడియో ఇంతే. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Okay friends, bye.
Bye.